సంతోషంగా ఉంది. ఈ జాతర 12 ఏళ్ళకి ఒకసారి ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఈ జాతరలో చాలా రోజుల నుంచి అనుకున్నాం, ఇవాళ కూడా తొందరగా వద్దామని అనుకున్నాం, కొంచెం డిలే అయింది. పోలవరం ప్రాజెక్ట్ కొన్ని పనులు ఉండడం వల్ల. ఈ వచ్చే రోజుల్లో మళ్ళీ రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటాము. అలాగే ఇవాళ పోలవరంలో ఏమేమి హామీలు చెప్పాము, ప్రతి ఒక్క హామీ కూడా ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఆ హామీలలో రోడ్లైనా కానివ్వండి, అలాగే కొన్ని కోయలగూడెంలో అయినా కానివ్వండి, ఇక్కడ కుక్కనూరు మండలంలో ఇక్కడ అన్నీ కూడా కొన్ని ఎలక్షన్ హామీలు చెప్పినాము. అవన్నీ కూడా ఒక్కొక్కటే సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. రైతులకి, టొబాకో రైతులకి కూడా ఈసారి గిట్టుబాటు ధర రాకపోతే దాని గురించి కూడా మాట్లాడుతున్నాం. ఇవన్నీ ఇష్యూలు సంబంధించి మాట్లాడుతున్నాం. ఇవాళ వరి ధాన్యం సంబంధించి వాళ్ళు పోయినసారి 2 లక్షల టన్నులు పైనే ప్రొడక్షన్ చేస్తే ఈసారి 2.5 లక్షల పైన వేశారు. ఎందుకంటే పేమెంట్లు బాగా వస్తున్నాయని చెప్పి రైతులు కూడా ఎక్కువ చేయడం జరిగింది. ఆ టార్గెట్ మేము రీచ్ అయిపోయాము, పర్చేసింగ్ టార్గెట్. బట్ అలాగే కూడా కాకుండా కలెక్టర్ గారితో, మినిస్టర్ గారితో మాట్లాడి ఇంకా కొంచెం పెంచమని చెప్పాము. రైతులకు అందరికీ కొంచెం మళ్ళీ వరి ధాన్యం కూడా బాగా కొనేట్లు కూడా మాట్లాడమని చెప్పాము. అలాగే టొబాకో రైతులకు కూడా గిట్టుబాటు ధర పోయినసారి కంటే ఈసారి చాలా తక్కువకు వస్తుంది. ఆ గిట్టుబాటు ధర గురించి కూడా మాట్లాడుతున్నాం. అలాగే ఇవాళ మీరు చూస్తే మొక్కజొన్న రైతులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా గిట్టుబాటు ధర రావట్లేదు. వాళ్ళు కూడా మన పాపం అన్నీ ఎండబెట్టుకున్న అంతా మొక్కజొన్న అంతా కూడా తడిపోయి అన్ని మొక్కలు వచ్చే పరిస్థితి ఉంది. అవన్నీ కూడా కొనడానికి అది ఎలా చేయాలి, ఏం చేయాలి కూడా కలెక్టర్ గారితో మాట్లాడుతున్నాము. ఇవన్నీ కూడా రైతులకి సమస్యలు వస్తే మేము ముందలు ఉంటామని చెప్పాం. అదే రకంగా ముందలు ఉంటున్నాం. వచ్చే రోజుల్లో రైతులకి ఎలా ప్రాబ్లం వచ్చినా కూడా దాన్ని సాల్వ్ చేయడానికి మేము అందరం ముందలు ఉంటామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారం. ఫస్ట్ 60% రోడ్డు అంతా కూడా మరమ్మతులు చేశాము. ఇంకా ఈ ఒక్క స్ట్రెచ్ మాత్రమే ఈ జంగారెడ్డిగూడెం నుంచి కొంచెం ఏలూరు వెళ్ళే రోడ్డు 6 నుంచి 7 కిలోమీటర్ స్ట్రెచ్ ఏది ఉందో మేజర్ మెయింటెనెన్స్లో పెట్టున్నాము. మేజర్ మెయింటెనెన్స్లో ఈసారి ఈ వర్షాకాలం అయిపోయిన దశమే ఆ పనులు కూడా చేయాల్సిన అవసరం ఉంది. యాక్చువల్లీ ముందే చేయాల్సిన అవసరం ఉంది. కొంచెం ఇప్పుడు మన పరిస్థితి, ఫైనాన్షియల్ పరిస్థితి చాలా ఇబ్బందిలో ఉంది కాబట్టి ఇంకా కొంచెం మాట్లాడి మొన్న కూడా ఎస్సీతో మాట్లాడాను దాని గురించి. మళ్ళీ ఇవాళ కూడా మళ్ళీ ఇప్పుడు ఫాలోఅప్ చేస్తాను. ఫాలోఅప్ చేసి ఆ 6 కిలోమీటర్ కొంచెం జంగారెడ్డిగూడెంతో మన ఏలూరు వెళ్ళే 6 కిలోమీటర్ కొంచెం చాలా ఇబ్బందిగానే ఉంది. నేను కూడా అదే రోడ్లలో తిరుగుతున్నాను. కంపల్సరీ మాట్లాడతాం, అది కొంచెం సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తామని మీ అందరికీ.